వాతావరణ మరియు భౌగోళికమైనటువంటి దృగ్విషయాలను పరిగణించండి. ఇది 2002కు సంబంధించినటువంటి విషయం సార్. ఓకేనా? ప్రీవియస్ లో వచ్చినటువంటిది సంక్షేపణం, రెండోది వచ్చేసి అధిక ఉష్ణోగ్రత మరియు తేమ, తర్వాత వచ్చేసి భూగోళ శాస్త్రము, దాని తర్వాత వచ్చేసి నిలువు గాలి అనేసి అన్నాడు సార్. ఓకేనా? ఇక్కడ దానికి సంబంధించి ఏమి ఇచ్చినట్టే ఉరుము మేఘాల అభివృద్ధికి, ఉరుముతో కూడినటువంటి మేఘాల అభివృద్ధికి ఈ దృగ్విషయాలలో దేని వల్ల జరుగుతుంది అనేసి అన్నాడు సార్. దేని వల్ల జరుగుతుంది అనేసి అన్నాడు. సో ఇప్పుడు ఇక్కడ ఉరుము మేఘాలు అనేసి అంటే సంక్షేపణము, అధిక ఉష్ణోగ్రత మరియు తేమ ఉంటుంది, నిలువు గాలులు కూడా ప్రభావం అవుతాయి. కానీ భూగోళ శాస్త్రం అనేది తెలుగులో అసలు ఇది ఏంది ఉంటదా? ఉండదు. కానీ దీన్ని ఇంగ్లీష్ లో చూడండి ఒకసారి, ఓరోగ్రఫీ అనేసి అన్నాడు సార్. ఓరోగ్రఫీ వాడేం జాగ్రఫీ తీసుకున్నాడు, ఇక్కడ జాగ్రఫీ తీసుకున్నాడు. ఓకేనా? ఇది ఓరోగ్రఫీ అంటే అసలు ఇది జాగ్రఫీ భూగోళ శాస్త్రం కానే కాదు. దీనిని ఏమని చెప్పాలి? పర్వతాల అధ్యయన శాస్త్రం, అవునా కదా? పర్వతాల అధ్యయన శాస్త్రం, అధ్యయన శాస్త్రం అనేసి అంటాం. ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటి అనేసి అంటే ఉరుములు మేఘాల అభివృద్ధికి సంబంధించి పర్వతాలు అనేటువంటి ఉపయోగపడుతున్నాయా, అసలు యూజ్ అవుతున్నాయా, ఆ ఉరుములతో కూడిన మేఘాల ఏర్పాటులో దీని పాత్ర ఉందా అనేసి అంటే పర్వతాల పాత్ర ఉంటుంది, పర్వతాల పాత్ర ఉంటుంది. కాబట్టి ఇది రైటే. సంక్షేపణం అనేటువంటి ప్రక్రియ జరగడాన్ని బట్టేసి అది మనకు జరుగుతుంది కాబట్టి అది ఓకే, ఇది కూడా ఓకే, ఇది కూడా ఓకే, ఇది కూడా ఓకే. సో 4 సరైనవే. చూడండి సార్ ఎక్కడ ఉంది డి అనేటువంటిది 4 సరైనవే. ఇలా మనకి తెలుగులో వచ్చినప్పుడు బండ బూతులు వస్తాయని చెప్పిన కదా, ఇట్లా పదాలు పదాలు మారిపోయి వస్తూ ఉంటాయి. సో తెలుగు మీడియం వాళ్ళు కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఓకేనా అండి? సాయి కిరణ్ గారు ఏ